Thank you very much.
Thank you sir. Inaya, no, we want you to stay on stage for some more time. So <laughs> let Roshan speak. <laughs> ఎందుకు డైరెక్టర్స్ అందరు నవ్వుతున్నారు అంతగా? ఓ, నవ్వట్లేదు కార్తిక్ గారు. Okay, yes Roshan.
Hi అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి. ఇంత పెద్దవాళ్ళ ముందు మాట్లాడాలంటే అసలు మాటలు రావట్లేదు. బట్ డిసెంబర్ 20th Bachhala Malli release అవుతుందండి. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. And thanks to my director Subbu sir, thanks a lot sir, మీ బచ్చల మల్లిలో నన్ను చూసుకున్నందుకు. అండ్ నరేష్ అన్న, you are just phenomenal, thank you so much. ఎవడి కోసం తగ్గాలి, ఎందుకు తగ్గాలి రే? పెంపుడు జంతువులు పెరట్లోనే ఉండాలి రే. అలా కాదని ఇలా నా ట్రాక్టర్ ముందుకు వచ్చాయనుకో, గుద్దించి పడదొబ్బుతా. Thank you, thanks lot.
నాన్న రోషన్, నువ్వు ఎవరి కోసం తగ్గాలి అన్నావా తాగాలి అన్నావా నాన్న? ఏమో నాకు అలా వినిపించింది నాయన, అక్కడ కూర్చున్నారు కదా అందుకనేనేమో. Anyway Inaya, so would you like to say something? You not prepared, I also, but it's okay. చల్తా high. You just say whatever you feel in your heart. Okay,
First of all ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అది నేను చెప్పేశా.
మా డైరెక్టర్ సుబ్బు గారికి thank you so much sir for selecting me and trusting me for this character. And Rajesh Danda గారికి, ప్రొడ్యూసర్ గారికి, అండ్ అల్లరి నరేష్ గారికి కూడా thank you. అందరికీ, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరికీ thank you. And Allari Naresh గారు is a very humble and చాలా మంచిగా మాట్లాడతారు and I like that.
ప్రవీణ్, what is this?
And thank you so much sir, I'm very happy to work with you. Screen space share చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ హ్యాపీనెస్లో నాకు ఏం మాటలు రావట్లేదు.
Hasya movies బ్యానర్లోనే సంయుక్త ఇంకొక ఫిల్మ్ చేస్తున్నారు అలాంగ్ విత్ యోగేష్ గారి డైరెక్షన్లో. So all the best to you. And yes please Inaya, continue. It's done.
Thank you all, thank you, thank you Subbu sir.
సరే,
Subbu సార్కి special thank you and Rajesh సార్కి కూడా, సుమా గారికి కూడా thank you.
ఇందాక ఒక గ్లిమ్స్ అని చెప్పాం కదా.
You are so beautiful.
Thank you so much Inaya. Yeah, I know, I don't know how it's happening, but It just happens like నేను ఏ విషయంలో మూర్ఖత్వం తగ్గించుకోవడం లేదు అంటే నా అందాన్ని పెంచుకునేటువంటి విషయంలో. It just grows by the day.
Yeah, you are growing and your beauty also growing.
Growing, glowing, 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 I got it.
Yes, yes, yes.
Okay, ఒక్కసారి ఇంత మంచి మాటలు చెప్పినందుకు ఊరికే పంపించలేము కాబట్టి ఆ గ్లిమ్స్ ఒకసారి వేయండి. అలా బాటిల్లోంచి గ్లాస్లోకి ఎలా వాటర్ వెళ్తుందో చూద్దాము. Please play the glimpse, please observe చేయండి మీరిద్దరు. మీకు ఒక టాస్క్ ఉంది. ఇది కనుక మీరు కరెక్ట్గా చేసినట్టయితే మీకు 25 గోనె సంచులు ఫ్రీగా వస్తాయి. ఎస్, ఇక్కడే ఉన్నానండి నేను. Just I'm arranging everything. అప్పట్లో ఎప్పుడో మా నాన్నకి ఇలాంటి అరేంజ్మెంట్స్ చేశాను. ఇదిగోండి, ఒక్క నిమిషం. Yeah, you can just do the same. చూసారు కదా ఎట్లా. First you will try Roshan.
ఈ బాటిల్ డిఫరెంట్గా ఉంది.
Hey Roshan, ఒక్క నిమిషం, నీ ఏజ్ ఎంత?
18.
వద్దులే నాయన, వెళ్ళిపో. ఎందుకు వచ్చిన గొడవ? అమ్మయ్య, దేవుడు ఉన్నాడు, సమయానికి నాకు ఇవన్నీ గుర్తు చేస్తున్నాడు. వెళ్ళిపో, వెళ్ళిపో.
Thank you.
Thank you. అమ్మా అమ్మా, నీ ఏజ్ 18 అంటే మాత్రం నేను నమ్మను. ఓకే, వద్దులే అమ్మా. ఓ వద్దు, నువ్వు కూడా వద్దమ్మా, నువ్వు కూడా వెళ్ళిపో. ఇది ప్రవీణ్, ఏక్ బార్ ఇదర్ అయ్యే. ఇది ఓన్లీ ప్రవీణ్కి మాత్రమే సరిపోతుంది. And I think Ankit Koya, wherever you are.